హాయ్ అండి, welcome to Shannu's Vlogs. ఈరోజు నేను మీ ముందుకి చాలా సింపుల్ కర్రీతో వచ్చేసానండి. అదే beerakaya తాలింపు కర్రీ. ముందు దీనికి మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ బీరకాయలండి. బీరకాయని చూసారా ఎంత చిన్న ముక్కలు కోసుకున్నానో. బీరకాయకి ఒక మైనస్ ఉందండి, మనం చేదు చూడకుండా కూరలో వేసామా ఆ కాయ కానీ చేదు ఉందంటే కూర మొత్తం పాడైపోద్ది. ఫస్ట్ దీనికి తాలింపు దినుసులు కావాలండి. ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, తర్వాత కరివేపాకు, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని పెట్టుకోండి. ఇప్పుడు వెంటనే పొయ్యి వెలిగించేసుకుని పొయ్యి మీద ప్రెషర్ ప్యాన్ పెట్టేసుకోండి. మీ దగ్గర ప్రెషర్ ప్యాన్ లేకపోతే చిన్న కుక్కర్ ఉంటే చిన్న కుక్కర్ అన్నా పెట్టుకోండి. దీనిలోకి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. మీకు ఆయిల్ ఎక్కువ వద్దనిపిస్తే 1 టేబుల్ స్పూన్ వేసినా పర్లేదు. తర్వాత ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాక వెల్లుల్లిపాయలు వేసుకుని వెల్లుల్లిపాయలు వేపుకోవాలి. ముందు వెల్లుల్లిపాయలు ఇదివరకు కూడా చెప్పాను కదా, ఎంత వేగితే అంత టేస్ట్ ఆయిల్లో బాగా పడతాయి. ఈ గ్యాప్లో మేము తాలింపు కూడా వేసాము. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా వేసేసి వాటిని కూడా వేపుకోవడం మొదలెట్టాం అనమాట. ఇప్పుడు తాలింపు బాగా వేగిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఇందాక మనం తీసుకున్నాం కదా కరివేపాకు, ఆ కరివేపాకుని ఇందులో వేసేసుకుందాము. కరివేపాకుని కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేగుతుంది కదా తాలింపుతో పాటు, కరివేపాకు కూడా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు వెంటనే మనం ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఉల్లిపాయ ప్రతి కూరకి ఇంపార్టెంట్ అండి. ఉల్లిపాయ ఎంత సన్నగా తరుక్కుంటే అంత బాగుంటుంది అనమాట. ఇక్కడ ఉల్లిపాయలు మేము చిన్నగా కోసుకున్నాం కదా, వీటిని వెంటనే మళ్ళీ తాలింపులో కలిసేలా బాగా కలుపుకుందాము. దీనిలోకి ఇప్పుడు కల్లుప్పు వేసుకుందాం. మీ దగ్గర కల్లుప్పు లేకపోతే నార్మల్ ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి బాగా. ఉప్పు వల్ల ఉల్లిపాయ త్వరగా మగ్గుద్దండి. ఇప్పుడు ఉల్లిపాయలోకి మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకున్నాం, ఉప్పు తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత మనం తీసుకున్న beerakaya ముక్కలు ఉన్నాయి కదా, ఈ beerakaya ముక్కలన్నీ ఈ తాలింపులోకి వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ beerakaya ముక్కలన్నీ వేసేసాము. ఇప్పుడు beerakaya ముక్కల్ని తాలింపులోకి బాగా కలిసేలాగా ఒక 2 నిమిషాలు కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి కాస్త పసుపు వేసుకుందాం అండి. పసుపు వేసుకుని మళ్ళీ కలుపుకోండి ఒకసారి beerakaya ముక్కల్ని. పసుపు కూడా బాగా పడుద్ది బీరకాయకి. మనం బీరకాయకి ఎప్పుడన్నా వండుకునేటప్పుడు ముందు దాన్ని నీరు వదలనివ్వాలండి. ఇప్పుడు మేము ఆ ప్రాసెస్సే మొదలెడుతున్నాము. బీరకాయని వేసుకున్నాం కదా, అందులో కాస్త పసుపు వేసుకున్నాము. ఇప్పుడు దీన్ని కాసేపు మూత పెట్టి పక్కన పెడదాం అనమాట. ఇలా మూత పెట్టి ఇప్పుడు మేము దీన్ని ప్రెషర్ కుక్ చేయట్లేదు, జస్ట్ మూత పెట్టి వదిలేసామంతే. ఈ మూత పెట్టి వదలడంలో ఏంటంటే beerakaya నిదానంగా నీళ్ళు వదలడం మొదలెడుతుంది. చూసారా, బీరకాయలోంచి నీళ్లు బయటకు వస్తున్నాయి. ఇలా బీరకాయలోంచి నీళ్లు బయటకు వస్తాయి. ఈ కొంచెమే వచ్చినాయండి నీళ్లు, మామూలుగా అయితే చాలా నీళ్ళు వస్తాయి బీరకాయలోంచి. ఇప్పుడు మళ్ళీ మూత మీకు చూపిద్దామని మూత తీసాను, మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి ఇక్కడ బీరకాయలోంచి నీళ్లు దిగుతున్నాయి. చూసారా, తడి తడిగా కనపడుతుంది beerakaya. మొత్తం తాలింపు పసుపు అన్నీ బాగా కలిసిపోయింది. అదిగోండి వేడిగా ఉడుకుతున్నాయి, నీళ్లు కనపడుతున్నాయి బీరకాయలో. సో ఇప్పుడు బీరకాయలోంచి నీళ్లు దిగిపోతున్నట్టు అనమాట మనకి బాగా. మళ్ళీ దీన్ని ఒక 2 నిమిషాలు బాగా కలుపుకుని మళ్ళీ కొంచెం కారం వేసుకోవాలండి. ఇప్పుడు మీకు ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే కారం చూసుకుని వేసుకోవాలి. మేము ఇక్కడ కొన్ని వేసుకున్నాం కాబట్టి ఎండుమిరపకాయలు మాకు కారం మళ్ళీ సపరేట్గా పట్టింది. ఇప్పుడు కారం వేసేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకుందామండి. ఇక్కడ ధనియాల పొడి కూడా వేసుకుని ఇప్పుడు ఇందులోకే కొన్ని నీళ్లు పోసుకోవాలి మనం. ఇప్పుడు మనం దీన్ని విజిల్ వేయించుకుంటాం అనమాట. విజిల్ వేయించుకోవడం కోసం ఉన్న నీళ్ళకి తోడు కొన్ని నీళ్లు పోసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేయడమే. ఇప్పుడు ఇక్కడ మేము నీళ్లు పోసుకున్నాం కదా, కుక్కర్ మూత పెట్టేస్తున్నాము. ఇప్పుడు ఈ కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేస్తాం అనమాట. పక్కన చూసారా అన్నం ఎంత బుడబుడ ఉడుకుతుందో. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ 4 కూతలు వచ్చితే బాగుంటుందండి. ఇది 4 కూతలు రానిచ్చి ఇప్పుడు 2 కూతలు, నేను మొత్తం 4 కూతలు చూపించలేను కదా, అన్నీ 2 కూతలు చూపించాను. ఇప్పుడు ఈ కూతల తర్వాత దీన్ని కట్టేసుకోవాలన్నమాట పొయ్యిని. ప్రెషర్ మొత్తం దిగిన తర్వాత విజిల్ ఓపెన్ చేసి విజిల్ తీసేసి మూత ఓపెన్ చేసుకోవడమే. మూత ఓపెన్ చేసుకున్న తర్వాత beerakaya kura ఎగరబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ మూత ఓపెన్ చేసేసాము. మూత ఓపెన్ చేసిన తర్వాత చూడండి beerakaya kura ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇది కొంచెం తడి తడిగానే ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎగరబెట్టుకోవాలన్నమాట. ఈ ఎగరబెట్టుకునే ప్రాసెస్లోనే మనం ఉప్పు కారం మళ్ళీ చూసుకోవచ్చు. మనకేమైనా ఉప్పు కారం పడద్ది అనుకుంటే ఈ స్టెప్లోనే వేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మాకు అన్నీ సరిపడాని అనిపించింది, అన్నీ ఏమి వేసుకోలేదు. లాస్ట్లో లైట్గా కొంచెం గరం మసాలా వేసుకుని దాన్ని మళ్ళీ కలుపుకుందాం అనమాట. ఇప్పుడు చూడండి ఇక్కడ ఉప్పు చూసుకుంటున్నారు మా ఇంట్లో వాళ్ళు. అన్నీ సరిపడా ఉన్నాయి. సో ఇంకా మాకు ఇంకేం పట్టలేదు ఉప్పు కానీ కారం కానీ. ఇప్పుడు ఈ beerakaya కూరని ఇలా పక్క తీసేసుకున్నాం కదా, ఈ beerakaya కూరని అన్నంలో కలుపుకు తింటే చాలా బాగుంటుందండి. దీన్ని చపాతీలో తినచ్చు లేదా పరోటాలో కూడా తినచ్చు. కానీ అన్నంలోకి టమాటా చారు పెట్టుకుని ఆ టమాటా చారులోకి beerakaya కూర నంచుకుని తింటే సూపర్ ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. beerakaya చాలా మంచిదండి బాడీకి. ఎప్పుడన్నా మీరు ఇలా beerakaya తెచ్చుకున్నప్పుడు ఇలా తాలింపు ట్రై చేయండి. Thanks for watching our video. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you. Thanks for watching.